ఇప్పుడు మనం నిరుద్యోగుల గురించి పక్కన పెడితే ఇప్పుడు రైతుల గురించి మాట్లాడదాం. నిజంగా గత పది సంవత్సరాలలో తెలంగాణలో అత్యంత ఎక్కువగా లాభపడ్డది, అత్యంత ఎక్కువగా లబ్ధి పొందింది, అత్యంత ఎక్కువగా సంక్షేమాన్ని అనుభవించింది రైతులు. వాళ్ళకు రావాల్సిన rythu bandhu టైంకి వచ్చేది, వాళ్ళకు రావాల్సిన రైతు రుణమాఫీకి సంబంధించిన అయితే కొంచెం రుణమాఫీ అనేది కొంచెం ఎప్పటిదలైంది కాబట్టి రైతు బీమా అనేది కూడా వాళ్ళకి ఎక్కడ కూడా విత్తనాలకు సరిగా ఇబ్బంది కాలేదు, ఎరువులకు ఇబ్బంది కాలేదు.
rythu bandhu, రైతు బీమా.
బట్ congress వచ్చింది, రైతు మళ్ళా పదేళ్ళ కింద వెనుక వాళ్ళ పరిస్థితి వచ్చింది. ఇలా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు.
అవును
రోజుకొక జిల్లా వార్తలు చూస్తున్నాం మనం, ఇది ఇది రకరకాల ఇష్యూలకు సంబంధించిన దాంట్లో మళ్ళీ ఉరితాళ్ళు వేసుకుంటున్నారు. ఇంత చేస్తున్నా
పండర్ గారు, మీరు చెప్పిన దాంట్లో రైతు రుణమాఫీ కూడా ఒక నాలుగు వేల కోట్లు మాత్రమే చేయలేదు ఆనాడు.
అవును, ఓకే,
ఎన్నికలకు కూడా వచ్చింది, తర్వాత చేస్తూ మళ్ళీ ప్రభుత్వం మనదే ఏర్పడుతుంది కదా.
అవును,
ఒక ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీకి నాలుగు వేల కోట్లు మాత్రమే పెండింగ్లో ఉండే, మ్యాక్సిమం రుణమాఫీ కూడా చేసినాం.
రైట్,
రెండవది మీరు అన్నట్టు అసలు ఏ ప్రభుత్వం చేయనటువంటి రైతులకు kcr గారు ప్రభుత్వం చేసిందండి. kcr గారు అంటే రైతు బిడ్డ, kcr గారు అంటే రైతు అని ఒక ఉద్దేశంతో వారు స్వయానా రైతు కాబట్టి రైతులు ఇబ్బంది పడద్దని చెప్పి రైతుల కోసం అనేక స్కీములు తీసుకొచ్చిండు.
ఓకే, ఓకే, అవును
అసలు rythu bandhu ఎక్కడన్నా ఉందా అండి? దేశం మొత్తం కూడా తెలంగాణ వైపు చూసింది.
అవును
మనం పెట్టిన తర్వాత దేశం నరేంద్ర మోడీ గారు ప్రధాన్ కిసాన్ సమ్మాన్ పేరు మీద ఇదే rythu bandhu పేరు మీద పెట్టి వాళ్ళు సంవత్సరానికి మూడు టర్ములు రెండు రెండు వేలు ఇస్తూ ఉన్నారు.
అవును, సంవత్సరం రెండు వేల రూపాయలు. అవును అవును
అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ప్రశంసలు పొందింది ఈ యొక్క రైతు బంధుకు సంబంధించిన స్కీమ్ తీసుకురావడం వల్ల. ఈ రైతు బంధును పశ్చిమ బెంగాల్ కాపీ కొట్టింది.
అవును అవును,
ఇట్లా అనేక రాష్ట్రాలు మన వైపు చూసినాయి. రైతు బీమా, ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే ఎవరి పైరవి లేకుండా డైరెక్ట్ వారం రోజులలో అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు పడే స్కీమ్ గతంలో ఎప్పుడైనా ఆలోచన చేసిండ్రా?
ఉండేది ఉండేది ఉండేది.
ఇవాళ ఆనాడు రైతు రైతులు రాజుగా చేయడానికి kcr కృషి చేసిండ్రు.
అవును,
ఇలా వ్యవసాయాన్ని పండుగ చేయడానికి kcr కృషి చేస్తే, ఇలా రైతును మళ్ళీ పాత రోజుల్లో నెట్టివేసి ఆత్మహత్య వైపు నెట్టివేస్తున్నది ఇలా ఈ ప్రభుత్వం, congress ప్రభుత్వం, ముఖ్యంగా revanth reddy గారి ప్రభుత్వం. ఇలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ రాష్ట్రంలో?
ఓకే,
అన్నమో రామచంద్రాన్ని వాళ్ళకి సరిగా rythu bandhu పడలేదు.
బతుకుంటారు. అవును అవును
ఇలా రుణమాఫీ అన్నాడు. మరి ఫస్ట్ చెప్పింది ఏంది, మీరు రాగానే డిసెంబర్ తొమ్మిది రాగానే రుణమాఫీ చేస్తామన్నాడు.
అవును, ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటున్నారు ఇప్పుడు.
డిసెంబర్ తొమ్మిది ఏంది, మొన్న మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో మొక్కుబడి మొత్తం మొక్కుబడిగా మళ్ళీ ఒకటి చెప్పిండు, ఆ పాంద్ర ఆగస్టు రోజు తప్పకుండా చేస్తా అని చెప్పి ఎక్కడికి పోతే అక్కడ దేవుని మీద ఒట్టేసుకున్నాడు ఈ revanth reddy గారు. ఇప్పుడు దాన్ని అమలు చేయడానికి అపోహసాలు అహోరాత్రులు ఇబ్బంది పడతా ఉన్నాడు. బడ్జెట్ లేదు, ఎక్కడ అప్పు తీసుకురావాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలి, ముప్పై ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతు రుణమాఫీ కోసం కావాలి. రైతు రుణమాఫీకి ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్లు కావాలి, రైతు బంధుకు పదిహేను వేల ఇరవై వేల కోట్లు కావాలి. ఏడు వేల ఐదు వందల కోట్లు గతంలో మనం ఇచ్చినాం. వీళ్ళు మనం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది ఆనాడు ఎకరానికి ఒక పంటకు ఐదు వేలు, రెండు పంటలకు పదివేలు, అంటే సంవత్సరానికి పదివేలు ఇచ్చింది.
అవును.
కానీ ఇలా సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు. అంటే ఏడు వేల ఐదు వందలు అంటే ఏడు వేల ఐదు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి ఎకరానికి వీళ్ళు.
అవును అవును అవును,
ఇది ఇది వీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి.
హామీ ప్రకారం. అవును,
ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలంటే ఒక rythu bandhu కాదు, రైతు వ్యవసాయ కూలీలకు ఇస్తా అన్నాడు,
అవును
పట్టదారు పాస్ పుస్తకం ఉన్న వాళ్ళకి ఇస్తా అన్నారు, కౌలుదారులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు.
అవును కౌలు రైతులకు ఇస్తామన్నారు, వ్యవసాయ కూలీలకు
వ్యవసాయ కూలీలకు కౌలుదారులకు పదిహేను వేల రూపాయలు, వాళ్ళకి పన్నెండు వేలు, కూలీలకు పన్నెండు వేలు ఇస్తాడు. ఎక్కడి నుంచి ఇస్తాడు? ఎక్కడున్నది నీ పైసలు? ఇప్పటి వరకు కార్యాచరణ జరిగిందా? ఇలాగా ఈ జూలై వచ్చింది, అసలు అసలు వర్షాకాలానికి సంబంధించిన rythu bandhu ఇప్పటికీ స్టార్ట్ కావాలి, ఇప్పటి వరకు స్టార్ట్ కాలే.
కమిటీ వేసిరుగా మళ్ళీ. అవును అవును
అసలు దాని మీద ఒక కమిటీ వేసిరు, ఉప కమిటీ వేసిరు, అసెంబ్లీలో చర్చ పెడతా ఉన్నారు. నువ్వు అసెంబ్లీలో చర్చ పెట్టి అదంతా ఆ ముగింపు దశకు వచ్చే వరకు సెప్టెంబర్ అక్టోబర్ వస్తుంది. ఇక నువ్వు ఎప్పుడు rythu bandhu ఇస్తావు?
వస్తుంది.
నువ్వు రుణమాఫీ చేసే పరిస్థితి కనిపిస్తలేదు.
సరే ప్ర
దానికోసం ఇబ్బందులు పడుతున్నట్టు కనిపిస్తూ ఉన్నది రోజుగా.
నేను అదే అంటున్నా, ఇప్పుడు నిజంగా ప్రభుత్వం నుంచి ఎలాంటి అది రావట్లేదు. rythu bandhu rythu barosa అని చెప్పిండ్రు, సరే రైతు బంధే ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు, ఒకటేసారి వేసింది కాబట్టి. నిజంగా రైతుల నుంచి ఆ వేదన, మాకు rythu bandhu రాలేదే అయ్యో అని చెప్పేసి ఏమన్నా బాధ ఉందని అనుకుంటున్నారా?
డెఫినెట్లీ ఉన్నదండి. ఇప్పుడు ఎవరు కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు బయటపడరండి. అప్పుడు కూడా మేము కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతులు మన పక్షాన నిలబడ్డారు కదా, రైతులకు ఇన్ని చేసినాం కదా, ఏ ఒక్క రైతు కూడా మనకు వ్యతిరేకంగా మాట్లాడతలేడు కదా అని భావించినాం. కానీ తీరా డబ్బాలు లెక్క పెట్టి చూసే వరకు వాళ్ళ వాళ్ళ యొక్క వ్యతిరేకతను ఎవరికి చెప్పకుండానే డబ్బాలలో వేస్తారు.
అదే ఉన్నాయి డబ్బాలలో వేసిరు అంతే. అవును
ఇప్పుడు కూడా అంతే ఉన్నది. ఇప్పుడు congress ప్రభుత్వం మీద కొంతమంది మాత్రమే బయటకు చెప్తున్నా, అనేక మంది బయటకు చెప్పకుండా వాళ్ళలో వాళ్ళలే అనేక సందర్భాలలో మాట్లాడుకున్న సందర్భం ఉన్నది. ఇప్పటి వరకు rythu bandhu రావట్లేదు, రైతు బీమా సరిగా రావట్లేదు. అదేవిధంగా ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కోసం రైతులంతా ఎదురు చూపుతున్న చూస్తున్న సందర్భం కనిపిస్తూ ఉన్నది. సరే అది ఎప్పుడవుతుందో అనేది ఇక మనం ఎదురు చూడాలి.
ఓకే అంతే.
ఇప్పుడు ముఖ్యంగా ఇలా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రైతాంగం ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు అనేది ఆలోచన చేసినారా? ఇవాళ స్వయంగా ఈ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క సొంత నియోజకవర్గంలోనే ఒక రైతు వీడియో చేస్తూ ఆత్మహత్య చేసుకుని పురుగుల మందు దాగిండండి.
అవును
ఇప్పటి వరకు ప్రభుత్వం సరే సరైన న్యాయం చేయలేదు.
అట్లాంటి రైతును కూడా ఆత్మ
నిన్ననే మా పార్టీ బృందం, brs party బృందం కూడా వెళ్ళి వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని నూరిపోయడం జరిగింది, కొంత ఆర్థికంగా కూడా సాయం చేయడం జరిగింది.
లేదు, నేను అదే అంటున్నా. రైట్. అదే ఖమ్మం జిల్లాకు సంబంధించిన లైవ్లో ఎవరైతే తాగి చనిపోయిన రైతు మీద కూడా ఇదే congress పార్టీ ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉంది, ఆయన brs party కార్యకర్త, brs party కార్యకర్త, ఆయనను కావాలని చెప్పేసి నాయ brs party నాయకులు ఆయనని ప్రోత్సహించి చంపేసారు అని చెప్పేసి డైరెక్ట్ ప్రెస్ మీట్లో అన్నారండి.
అంటే brs party కార్యకర్త ఎస్ పండారి గారు, ఎస్
దాన్ని ఎట్లా చేస్తారు మరి?
పండారి గారు, బీఆర్ఎస్ పార్టీలో రైతులు ఉండరా? బీఆర్ఎస్ పార్టీ అంటే రైతులు ఉండకూడదా?
ఏమో మరి వాళ్ళ ఉద్దేశం అట్లుంది.
ఓన్లీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మాత్రమే ఉంటారా, లేకపోతే కూలీలే ఉంటారా?
అవును
రైతులు ఏ పార్టీ అయినా ఉండవచ్చు, congress పార్టీలో ఉంటారు, బీఆర్ఎస్ పార్టీలో ఉంటారు, బీజేపీ పార్టీలో ఉంటారు. రైతులు ఉండకూడదా?
అవును అట్లాంటి ఆత్మహత్య కూడా పార్టీలను పురమాయిస్తున్నారు అంటున్నా.
అరే kcr గారు kcr గారు రైతు శ్రేయస్ రాజ్యాంగం తయారు చేసిండు కాబట్టి అనేక మంది రైతులు kcr గారికి బాసగా నిలిచిండ్రు.
అవును
అయితే kcr brs party రైతు అయితే మాత్రం మీరు పట్టించుకోరా ఆయన వాస్తవాలు చెప్పి ఒక ఎంత ఆవేదన ఉంటే ఒక ఓపెన్గా చెప్పి మరి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారండి.
రైట్, నేను అదే అంటున్నా.
ఇలా ఈయన కార్యకర్తే కదా చేసింది, భట్టి విక్రమార్క గారి కార్యకర్తే కదా చేసిండు.
నేను నేను అక్కడికి నేను అక్కడికే వస్తున్నా.
ఇలా అభాండం
ఆయన ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఎవరైనా ప్రభుత్వంలో ఉన్న ఒక పెద్దలు లేకపోతే సంబంధిత రాష్ట్ర జిల్లాకు సంబంధించిన మంత్రి ఎవరైనా ఉంటే బాధితుల్ని పరామర్శించాలి. ఎవరి మీద అయితే ఆయన చెప్పి ఆరోపణలు చేసిండో, ఆయన సూసైడ్ చేసుకున్నాడో ఆ ముద్దాయి దగ్గర పోయి అలా మంత్రులు పరామర్శించే కాడికి వచ్చింది. దీన్ని ఎట్లా చూస్తారు చెప్పండి.
ఇవాళ భట్టి విక్రమార్క గారు దొంగే దొంగ అన్నట్టు చేసింది వాళ్ళ పార్టీ ప్రధాన అనుచరుడు అని స్వయంగా పత్రికల్లో టీవీలలో స్వయంగా వచ్చింది.
సోషల్ మీడియాలో
ఈయనతో పాటు కూ నిలబడి ఫోటోలు దిగి ఈయన వెంబడే ఉన్న కార్యకర్తనే కావాలని అరాజ్ చేసి చేసిండని చెప్పిండు. మళ్ళీ ఇది బొక్కుబడిగా, ఎందుకంటే ఇలా brs party పోతుంది కాబట్టి పరామర్శించడానికి నేను ఎక్కడ మైనస్ అవుతున్నా చెప్పి హడావుడిగా ఈయన ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరి brs party వాళ్ళ మా నాయకులు పోయిన కొద్దిసేపు వేడి చేసిండ్రు. మా వ్యవసాయ శాఖ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు, మా పల్లారాజేశ్వర రెడ్డి గారు rythu bandhu రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వారు వారితో పాటు పెద్ద ఎత్తున బృందం, ఆ లోకల్ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు ప్లస్ జడ్పీ చైర్మన్లు అంతా కూడా ఆ కుటుంబానికి ధైర్యం నూరిపోయడానికి మా పార్టీ పక్షాన వెళ్ళడం జరిగింది. మేము వెళ్తున్నామని చెప్పి భట్టి విక్రమార్క గారు పోయి ఏదో మొక్కుబడిగా పోయి కలిసి వచ్చి నేను ఏదో చేస్తున్నట్టు చెప్పిండు. ఇలా రైతుల అర్థమైపోతుంది కదండి. ఇలా ఇలా అది ఆ విషయం బయటికి అది ఇంకా దీనికి న్యాయం చేయకముందే ఇంకొక రైతు ఆత్మహత్యకు పురుగొల్పిన సందర్భం కూడా కనిపించింది అదే జిల్లాలో, ఖమ్మం జిల్లాలో.
వాస్తవం.
అంటే అసలు ఏ విధంగా మీరు మీరు ఇచ్చిన రైతుకి ఏం భరోసా ఇస్తా ఉన్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? అసలు అసలు రివ్యూ జరుగుతూ ఉన్నది ఎక్కడన్నా? అసలు పరిపాలన నడుస్తూ ఉన్నదండి? అడ్మినిస్ట్రేషన్ ఎక్కడన్నా ప్రారంభమైనట్టు కనిపిస్తూ ఉన్నదా? ఎంతసేపు వీళ్ళ రాజకీయాలు తప్పితే, రాజకీయ ప్రయోజనాల కోసం వీరి యొక్క ఎత్తుగడలు వేస్తున్నారు తప్పితే నిజంగా ప్రజల ప్రయోజనాల కోసం మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది మాత్రం కనిపిస్తలేదు. దీన్ని మొత్తం మళ్ళీ తప్పుదో పట్టేయడానికి ఈ మధ్యలో కొత్తగా చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణ తీసుకొచ్చి ఈ పెండింగ్ ఉన్న నైన్త్ టెన్త్ షెడ్యూల్లో ఉన్న ఆస్తుల పంపకాల గురించి మాట్లాడదామని చెప్పి అదొక కొత్త డ్రామా తెర మీకు తీసుకొచ్చారు మళ్ళీ ఇప్పుడు కొత్తగా.
రైట్. అవును. అంటే మొత్తం డైవర్ట్ పాలిటిక్స్, డైవర్ట్ పాలిటిక్స్లోనే ఈ ఈరోజు తెలంగాణ పరిపాలన సాగుతుంది. అది అందరూ సోషల్ మీడియా వేదికగా మనం చూస్తున్నాం. రైట్ అన్నా?
రెండవది అంటే ఈ మనం చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు ఒక విభజన హామీల సమస్యల మీద కూడా మనం మాట్లాడుకోవాలి.
మాట్లాడదాం ఈ ఈ అంశం మీద ఖచ్చితంగా మనం మాట్లాడదాం.